పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గన్నేరువరం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1990-91లో 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. 35 ఏళ్ల క్రితం విడిపోయిన విద్యార్థిని విద్యార్థులు ఒకే చోట కలిసి తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఎక్కడెక్కడో స్థిరపడిన వారంతా 35 సంవత్సరాల తర్వాత కలుసుకొని ఒకరినొకరు పలకరించుకొని వారి జీవన స్థితిగతులు పంచుకొని రోజంతా గడిపారు. ఉపాధ్యాయులకు పుష్పగుచ్చాలు అందజేస్తూ వేదికపైకి సగౌరవంగా తీసుకెళ్లారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, విద్యా బోధనలతో పాటు సమాజంలో మెలకువలు నేర్పేది ఉపాధ్యాయులు అని అన్నారు. పట్టుదలతో చదివి ప్రతి ఒక్కరూ నేడు మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారని చెప్పారు. మున్ముందు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అటు చూడు అరే. వేసిన నేను వేసిన దా.
One second, one second, one second, అట్లే ఉండండి. ఓకే.
దా మల్లేశం.
తీస్తా, ఇలా తీస్తా సార్, ఒక నిమిషం.
గ్రూప్ ఫోటో పడితే అందరు రావాలి.
స్మైల్ చేయండి, అందరు సీరియస్ చూద్దరు.
అన్నీ వస్తాయి. కొంచెం అడగ కొంచెం. ఓకే అన్న, మంచిగా రావాలి చూడు. మొబైల్ కంటే ఫోన్. ఇప్పుడు మళ్ళీ ఈ ఫోటో రాదు. భాస్కర్ అన్న కరెక్ట్, భాస్కర్ అన్న కరెక్ట్గా అందరు రావాలని ఒక ఆలోచన.
అది అప్పుడు తెప్పిన, ఇప్పుడు తెప్పి.
అసలు నువ్వే దొడ్డు దొడ్డు, నువ్వెందుకు పక్క అయినావురా నువ్వు?
కొంచెం బ్యాక్ రావాలి. ఓకే, సరిపోదు క్లారిటీ ఇట్లా.
ఇక్కడ తెలంగాణ అన్ని జిల్లాలు తిరుక్కుంటూ ప్రతి ఇది 20 డేస్ 2500 కిలోమీటర్లు 20 డేస్లో మేము కంప్లీట్ చేసాం మా డిపార్ట్మెంట్ తరఫున. అంటే గవర్నమెంట్ ఒక జియో ఇచ్చి మమ్మల్ని ఆన్ డ్యూటీలో పంపించిండ్రు. అయితే ఇక్కడి నుంచి వెళ్ళి మాకు భోజనాలు గిట్ట అరేంజ్ చేసేది. అకామిడేషన్ కూడా ఏ ఏ స్టేట్కి వెళ్తే ఆ డీజీ మాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేసేది. ఇవన్నీ మేము మా డిపార్ట్మెంట్లో మేము చెప్పుకోదగ్గ, అంటే నేను ఉన్న డిపార్ట్మెంట్ గురించి అన్ని.